హాయ్ అండి, అగైన్ అయితే తేజాస్ టెక్స్టైల్ అయితే వచ్చేసాను. సో మేడం బాగున్నారా?
బాగున్నానండి.
సో ఈ రోజు మంచి ఆఫర్ అయితే చెప్పబోతున్నానండి. ఆఫర్ వినగానే వెంటనే విజిట్ చేసేయండి. ఆన్లైన్ అయితే లేదండి, ముందుగానే చెప్తున్నాను. ఓన్లీ ఆఫ్లైన్ షాప్ కి విజిట్ చేయాలి. సో తేజాస్ టెక్స్టైల్ అడ్రస్ అయితే చెప్పేసి ఈ రోజు చూపించబోయే కలెక్షన్ కూడా చూపిస్తానండి. సో చక్కగా wedding season functions parties fulfil గా ఉన్నాయి కాబట్టి సో మన తేజాస్ టెక్స్టైల్ లో మంచి ఆఫర్ లో partywear కలెక్షన్స్ ఇవ్వబోతున్నానండి. అడ్రస్ వచ్చేసి మన Vijayawada 1 town Panjaa centre, Krishnaveni wholesale cloth market, shop number 170, Tejas textile అండి. రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటున్నాం కదా. సో ఈసారి మనం ఏం కలెక్షన్ తో వచ్చాం మేడం, ఒక్కసారి చెప్పండి.
ఇవన్నీ partywear కలెక్షన్ అండి. యాక్చువల్లీ మనం ఇంతకు ముందు కూడా చూపించాము, 850, 950 అలా సేల్ చేసినవి.
అవును,
కాకపోతే ఏంటంటే సో కొన్ని కలెక్షన్ మన దగ్గర స్లీవ్లెస్ అవైలబుల్ గా ఉన్నాయి. బట్ ఎవరైతే స్లీవ్లెస్ యూస్ చేసుకునే వాళ్ళు ఉన్నా, లేదు వీటి మీద వెస్టర్న్ డెనిమ్ జాకెట్స్ వేసుకోవచ్చు, లేదంటే ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు.
స్లీవ్లెస్, అవును, స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు.
ఆ ప్రైస్ కూడా మనమే లెస్ చేసేసి వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ కలెక్షన్ అంతా ఇచ్చేస్తున్నాము.
ఓకేనండి, బడ్జెట్ రేంజ్ కూడా చెప్తాం, ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసి షాప్ కి విజిట్ అయినప్పుడు ఆ స్క్రీన్ షాట్ చూపించేస్తే వెంటనే మీరు తీసుకోవచ్చండి కలెక్షన్. సో ఈ రేంజ్ లో ఇంకా మనకి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే వీడియోలో కొన్ని షేర్ చేస్తున్నాను. ఇది కంప్లీట్ గా క్రషింగ్ అండి. సో ఇవైతే స్లీవ్లెస్ కావాలంటే స్లీవ్స్ ఒక హాఫ్ మీటర్ తీసుకొని అంటే ఫ్యాబ్రిక్ మనం స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. లేకపోతే టీనేజర్స్, యంగ్స్టర్స్ అయితే ఇలా కూడా వేర్ చేయవచ్చు. ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చిందండి. కంప్లీట్ గా మీకు బుటిక్ కాన్సెప్ట్ ఉంటది, heavy work, full floor length వచ్చేసిద్దండి.
బాడీ పార్ట్ అంతా కూడా చక్కగా embroidery work అండి. so Full floor touch,
Crushing premium georgette fabric, heavy border work. అసలు చూస్తున్నారా, విత్ లైనింగ్ అండి. టాప్ కూడా విత్ లైనింగ్ తో ఉంటది. కలర్ అయితే ఆఫ్ వైట్ చూసారు కదా, మంచి sea green. So haldi special wedding season చెప్పాను కదండి, ఫుల్ గా వేసేసుకోవచ్చు.
చాలా బ్రైట్ గా ఉంటుంది.
చాలా బ్రైట్ గా ఉంది. సైజు కూడా ఎల్ ఎక్సెల్ వాళ్ళకి చక్కగా సరిపోతుంది.
ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి చక్కగా. సో ఇవి ఎల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
సో చూస్తున్నారా,
బ్రాండెడ్ సైజెస్ వస్తాయి, 40, 42.
సో 40, 42 చక్కగా ఉన్నాయి. ఇవి అయితే చందేరి ఫ్యాబ్రిక్ అండి.
చందేరిలో సాఫ్ట్ అండి. సో చాలా బాగుంటుంది. ఇది కూడా విత్ లైనింగ్ తో మనకి చక్కగా యాంకిల్ లెంత్ కుర్తీ అన్నమాట. సో చాలా స్టైలిష్ గా ఉంటుంది.
చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉందండి. ఫ్లోర్ లెంత్ అనార్కలి లాగా ఉంటది. సో నెక్స్ట్ అయితే డిజైనర్ స్టైల్.
ఈ పీస్ మనం చాలా సార్లు చూపించామండి, XXL piece అన్నమాట.
అవును,
సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తాం. ఇది కూడా
చక్కగా మెరూన్ కలర్ తో మీరు హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించేసుకుంటే సరిపోయిద్దండి. అసలు చూస్తున్నారా, ఇది డిజైనర్ మనం చేయించుకోవాలన్నా 1000 అబౌవ్ అవుతుంది. సో ఆఫర్ ఇస్తున్నారు. ఇది కూడా చందేరి కదా మేడం, సాఫ్ట్ అసలు సూపర్ ఉంది ఫ్యాబ్రిక్.
ఇది కంప్లీట్లీ partywear piece అండి. లాంగ్ ఫ్రాక్ లుక్ అయితే వచ్చేస్తది. సో మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీతో వస్తుంది.
సో ఎక్కడ ప్రింట్ కాదండి, వర్క్ అండి ఇదంతా హెవీ వర్క్ ప్యాటర్న్ అంతా, యొక్పాటు బార్డర్, కుర్తీ టాప్ అంతా కూడా మనకి వచ్చేసింది చక్కగా.
సో చూసారా ఎంత బాగుందో.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కలర్ కూడా అసలు సూపర్ ఉంది షేడ్.
సో మేడం ఎంతకి ఇస్తున్నారు ప్రైస్?
వీటిలో ఏ టాప్ తీసుకున్నా ఓన్లీ 450 రూపీస్ ఏనండి.
వావ్, అసలు ఎక్సలెంట్ అండి. వెంటనే విజిట్ చేయండి. ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి.
ఇది సింగిల్ పీస్ partywear అండి. సో చక్కగా రఫ్ అండ్ టఫ్, గేరా చాలా హెవీ వస్తుంది, ఆపిల్ కట్ అన్నమాట.
చాలా హెవీ గేర్. అవును.
సో ఫుల్ గా ఫోటోషూట్స్ కి వాటికి బాగుంటుంది, విత్ లైనింగ్ తోనే వచ్చేస్తుంది.
సో ఇలా విత్ లైనింగ్ కూడా ఉంటాయండి ప్రతి దానికి కూడా. సో చూస్తున్నారు కదా, జస్ట్ 450 అంట చెప్పారు కదా. షాప్ కి విజిట్ చేయాలండి. షాప్ కి విజిట్ అయినప్పుడు కూడా స్క్రీన్ షాట్ పెట్టేసి మీరు చూపించేస్తే మీకు నచ్చిన టాప్ తీసేసుకోవచ్చు, ఈజీగా తీసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి చందేరిలో మనకి మొత్తం బార్డర్ లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి.
అవును.
సో చాలా చక్కగా బాడీ పార్ట్ లో కూడా వర్క్ ఇచ్చారు.
సో యోక్ పార్ట్ లో కూడా వర్క్ మేడం.
బ్యాక్ సైడ్ చక్కగా థ్రెడ్స్ తో వస్తుంది. జస్ట్ స్లీవ్స్ లేవు అంతే.
అవును.
సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎల్ సైజ్ లో చాలా బాగుంటుంది, partywear పీస్ ఇది కూడా
సో ఇది తీసుకోవాలంటే నార్మల్ గానే 1200 అబోనే ఉంటది, ఈజీగా ఉంటది ఎంత ఆఫర్ ఇచ్చినా.
ఈజీగా ఉంటుంది మేడం.
నెక్స్ట్ మంచి ఫ్లోరల్ బుటిక్ కాన్సెప్ట్ స్టైల్ అండి.
చక్కగా డెనిమ్ జాకెట్ వేసేసుకోవచ్చు మేడం, చాలా బాగా సెట్ అయింది,
అవును. సో మంచి పేరప్ కూడా చెప్పేశారు మేడం అయితే.
చాలా బాగుంటుంది.
లెనిన్ జాకెట్ బ్లూ కలర్ the వేసేసుకుంటే సూపర్ ఉంటదండి. చాలా బాగుంది, ట్రెండీగా. ఎల్ సైజు, అన్ని సైజెస్ ఉన్నాయండి ఇందులో అయితే. So L, XL, XXL కూడా ఉన్నాయి. ఇదైతే అది టాప్ విత్ స్కర్ట్ లాగా.
ఇది కాటన్ అండి. యాక్చువల్ గా ఓన్ గా స్టిచ్ చేసాం క్వాంటిటీలో చాలా పీసెస్, కాకపోతే ఇందులో కొన్ని పీసెస్ కి హ్యాండ్స్ మిస్ అయినాయి అన్నమాట. సో దాని వల్ల మనము తగ్గించిస్తున్నాం కానీ కంప్లీట్లీ ఒరిజినల్ కాటన్ తో స్టిచ్ చేయించింది ఇది.
ఓకే, సో అందుకని ఆ ప్రైస్. సో హెవీ క్వాలిటీ అండి, ఫ్యాబ్రిక్ విజిట్ చేస్తే తెలిసిద్ది మీకు. అసలు సూపర్ ఉంది,
సో మొత్తం అంతా కూడాను. సో ఇది కూడా అంతే. ఇప్పుడు మనం చక్కగా 450కి ఇచ్చేస్తున్నాము.
చాలా బాగుంది.
850 పెట్టినా రాదు, అంత బాగుంటుంది.
అవును, రాదండి అసలు, చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కూడా చందేరిలోనేనండి, partywear కుర్తీనే.
ఇది వచ్చేసి మనము 750కి 650కి అమ్మామండి విత్ స్లీవ్స్ తో. ఇప్పుడు 450కి ఇచ్చేస్తున్నాం. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా రెగ్యులర్ టాప్ అన్నమాట. మనం అయితే ఒక 2000 ప్లస్ పీసెస్ అమ్మేసాము ఈ పీస్ ని.
సో ఇదైతే చిన్న చిన్న ఫంక్షన్స్ కి బాగుంటాయండి ఇవన్నీ కూడా. అసలు ఇదైతే మంచి
డ్యామేజ్ ఏమీ లేవండి, అన్ని ఒరిజినల్ క్వాలిటీనే, కాకపోతే ఓన్లీ స్లీవ్స్ లేవు.
ఓన్లీ హ్యాండ్స్ లేవు.
ఇది అయితే అసలు ఎక్సలెంట్ పీస్ అండి. So muslin, premium muslin fabric. అసలు చూసారా క్వాలిటీ ఎంత చక్కగా ఉందో, మొత్తము premium full గా వస్తుంది body part.
చిన్న చిన్న బుటీస్, సీక్వెన్సీ బుటీస్ వచ్చింది, full heavy work with dupatta వచ్చింది మేడం ఇది.
అండ్ నేనైతే నా ఓల్డ్ వీడియోస్ లో చాలా సార్లు వేర్ చేశానండి ఈ పీస్ ని. So with dupatta machine wash చేసిన ఏ ప్రాబ్లం రాదండి, అంత బాగుంటుంది.
అవును, మొత్తం బీడ్స్ వర్క్ అండి నెక్ లైన్ దగ్గర.
Just yellow colour muslin fabric తీసుకొని చేస్తే చాలు, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఉంటుంది.
సూపర్ ఉంది. అది కూడా విత్ దుపట్టాతో వచ్చింది. అసలు ఇంత తక్కువ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారంటే వెంటనే తీసుకోండి. ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు అయిపోతాయి, అందుకని మిస్ అవ్వద్దు. వీడియో మాత్రం వావ్, అందులోనే కలర్ వచ్చింది.
బ్లాక్ అండ్ రెడ్ అండి. సో ప్రీమియం మస్లిన్ అన్నమాట, చాలా చాలా చక్కగా ఉంటుంది ఇది కూడాను.
ఓకే, సేమ్ అదే పీస్ లో మనకి కలర్
సో యా సో చాలా చాలా అంటే చాలా అండి, మీరు నమ్మరు.
బాగుంది.
సో హోల్సేల్ లోనే 950కి ఇచ్చేవాళ్ళం ఇది.
జస్ట్ 450.
సో అలాంటిది ఇప్పుడు ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నాము.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉందండి.
స్టిచ్ చేయించుకున్నా ఏం చేసినా రానే రాదండి, కంప్లీట్లీ హెవీ.
అవును
సో ఇది ఆల్రెడీ మనం చూపించాం కదండి, జస్ట్ అందులోనే ఎక్సెల్ సైజ్ అంతే.
అవును, పిస్తా కలర్. సో ఎక్సెల్ సైజ్ అండి, పిస్తా గ్రీన్ కలర్ చూస్తున్నారా? ఆ కలర్ ఎంత బాగుందో, సీ గ్రీన్, ఇది పిస్తా గ్రీన్. మొత్తం ఇది జరీ వివింగ్ అండి. సో not ప్రింట్, ఇది ఏమి ప్రింట్
అంతా వివింగే అండి, ప్రింట్ కాదు, మొత్తం అంతా వీవింగ్ చందేరి మీద వచ్చేస్తుంది.
సో ఈ ఒక పార్ట్ లో కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఓన్లీ స్లీవ్స్ ఒకటి ఒక హాఫ్ మీటర్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేకపోతే ఏమైనా జాకెట్స్ పేరప్ చేసుకోవచ్చు.
ఇది కూడా జాకెట్ తో పేరప్ చేసేదే అండి. యాక్చువల్ గా దీని ఫుల్ లెంత్ XXL size ఇది.
ఓకే.
సో జాకెట్ వస్తుంది అన్నమాట. సో వేరే జాకెట్ వేసుకోవచ్చు, లేదు స్లీవ్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును, చాలా బాగుంది. ఏమైనా 450 అండి.
ఏదైనా 450. ఇది కూడా చూడండి, neck దగ్గర వర్క్ వేశారు.
మంచి partywear collection, gold colour, ఇదంతా మగ్గం వర్క్.
సో రాణి కలర్, గ్రీన్ కలర్ చున్నీ ఏదైనా కూడా చాలా బ్రహ్మాండంగా సెట్ అయిపోతుందండి.
మన దగ్గర ఎలాగో చున్నీస్ ఉంటాయి కాబట్టి మంచి బెనారసి దుపట్టాస్ పేరప్ చేసేసుకోవచ్చు, స్లీవ్స్ అటాచ్ చేసుకుంటే బాగుంటాయి.
ప్రీమియం పేరప్ చేసి తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట.
సో ఇవన్నీ బ్రాండెడ్ అండి, మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు.
ఇది చూడండి, ఫుల్ సీక్వెన్స్ అండి.
ఫుల్ సీక్వెన్స్,
మొత్తం అంతా ఫుల్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ తో స్టిచ్ చేయించుకున్నట్టు ఉంటుంది.
కింద ఫ్రిల్స్ కూడా వచ్చినాయి బార్డర్ కి.
కింద రాణి కలర్ ఫ్రిల్స్ అయితే వచ్చాయి.
ఫుల్ ఫ్లోర్ లెంత్ అండి. సో హైట్ వాళ్ళకి కూడా చక్కగా సరిపోతుంది. Full floor length, full sequence, fabric కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, మస్లిన్.
మస్లిన్ అండి, సాఫ్ట్ మస్లిన్.
సో ఇది కూడా 450నే. నెక్స్ట్ ఈ మళ్ళీ ఎనదర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే కట్ బీట్స్ వచ్చింది,
కలర్ కాంబినేషన్ కొంచెం మారింది, Gold colour, same price.
కొంచెం చేంజ్ అయింది. Okay, so next designer western, Indo western style.
ఇది కొంచెం వెస్ట్రన్ లుక్ లో ఉంటుందండి, stretchable. ఇది కూడా అంతే, జాకెట్ తో పేరప్ చేసేసుకోవచ్చు, బాగుంటది.
Okay, ఇక్కడ నడుము దగ్గర మనకి స్ట్రెచబుల్ వచ్చేసింది.
L and XL sizes వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
టీనేజర్స్ కి అయితే బాగుంటది మేడం, ఇది చాలా బాగుంటది. వావ్, లాస్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ గా ఉంది.
చక్కగా XXL piece అండి, ప్రిన్సెస్ కట్ stitching లో వచ్చింది.
XXL
బార్డర్ చూసారా, మంతా డబుల్ షేడ్ లో వచ్చింది.
హెవీ బార్డర్ వచ్చేసింది,
మొత్తం సాటిన్ క్రేప్ ఫ్యాబ్రిక్ మీద చాలా చక్కగా ఉంటుంది.
క్లాసీగా ఎలిగెంట్ గా ఉంటుందండి. ఇవన్నీ కూడా 450కి ఇస్తున్నారు. సో మంచి ఆఫర్ బడ్జెట్ రేంజ్ లో. అలాగే నా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూస్తున్నారా. సో హెవీ partywear kurtis, ఇవన్నీ స్లీవ్స్ తో అయితే ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో. ఇవి అయితే ఎంతకి ఇస్తాం మనం?
అవి కూడా 450నే మేడం.
సో అది కూడా 450కి ఇస్తారంటండి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. రెగ్యులర్ గా మనం అప్డేట్ కూడా చేస్తున్నాం కదా షార్ట్స్ లో. 3 పీస్ సెట్స్ కానివ్వండి, partywear షరారాస్ అయితే ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. ఆల్రెడీ 70% స్టాక్ అయితే అయిపోయిందండి. ఇంకెవరైనా గ్రాప్ చేసుకోకపోతే షరారాస్ ఓన్లీ ఎంతకు పెట్టాం మేడం మనం?
450.
ఓన్లీ 450 పెట్టామండి, అది కూడా 450. సో అస్సలు ఛాలెంజింగ్ offers గ్రాప్ చేసుకోండి. బక్రీద్ స్పెషల్, బక్రీద్ కూడా వస్తుంది. అలాగే రెగ్యులర్ కి పార్టీస్ కూడా వేర్ చేయవచ్చు. కలెక్షన్ అయితే గ్రాప్ చేసుకోండి. ఓన్లీ షాప్ కి విజిట్ చేయాలి. చాలా మంది ఆన్లైన్ లేదా అంటున్నారు. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉన్నాయని
డైరెక్ట్ గా చూసి తీసుకుంటే హ్యాపీ కదా అని చెప్పి
హ్యాపీగా మీకు నచ్చిన సైజు, మీ కంఫర్టబుల్, మీకు నచ్చిన డిజైన్స్ చూసుకోవచ్చు అండి. సో ఇవి ఆన్లైన్ చేయలేము కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించైనా పిక్ చేసేసుకోవచ్చు.
పిక్ చేసుకోవచ్చు.
సో అడ్రస్ అయితే క్లియర్ గా ఇచ్చేస్తానండి డిస్క్రిప్షన్ లో కానివ్వండి, స్క్రీన్ పైన కూడా. సో ఏ డౌట్ ఉన్నా ఆ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తేజాస్ టెక్స్టైల్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.